నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
ఆ దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనంగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు ప్రభువా. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు, నా వద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం త్రోసివేయనని సెలవిచ్చిన దేవుడవు ప్రభువా. నీ ఉచితమైన కృపను బట్టి, అపారమైన ప్రేమను బట్టి నన్ను మమ్మలను సజీవ లెక్కలో ఉంచి నీ నూతన జీవాన్ని మాలో పెట్టి ఈ రీతిగా నీ సన్నిధికి రావటానికి మీరు ఇచ్చినటువంటి సమయం కొరకు మీకు ఏ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును ప్రభా, మీకే వందనాలు. అయితే నా తండ్రి, మమ్మలను ప్రభా నీ లేఖనాన్ని ధ్యానిస్తూ ఉంటుండగా నీ ఆత్మతో నింపండి, కొలతలేని అభిషేకంతో నింపి నడిపించమని అడుగుతున్నాను ప్రభా, నీకే స్తోత్రాలు. వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనస్సును దయచేయండి. In the mighty name of Jesus, in the mighty power of Jesus. హొరియరా శికందర హొరిమర షందర హల్లెలూయా. రౌషల రాశిక రామైటుందర్ బ్రౌసి జీసస్ సి కల్వరి లిబరరీషలో దిరిష మదరిష హల్లెలూయా. కొలతలేని అభిషేకంతో నింపండి ప్రభువా, మీకే స్తోత్రాలు. వినినటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టక మా జీవితాల్లో వాక్యానుసారమైన జీవితం నాకును మాకును దయచేయమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఆ దేవుడు మనల్ని ప్రేమించి తన కృప చొప్పున, తన కృపా బాహుళ్యం చొప్పున తన యొక్క వాత్సల్యాన్ని మనపైన ఉంచి మనం బ్రతికి ఉన్నామంటే కేవలము ఆయన కృపే, జీవించి ఉన్నాము అంటే ఆయన యొక్క ప్రేమే. ఆయన యొక్క కనుదృష్టి ఎల్లప్పుడూ కూడా మన మీద సంచారం చేస్తూ ఉంటుండగా, ఆయన కనుదృష్టి మన మీద సంచారం చేయటమే కాకుండా మనల్ని చేయి పట్టుకుని నడిపిస్తూ ఉంటున్నాడు ఆయన. ఈ లోకంలో మనం ఎంతకాలం బ్రతికినా, ఎంతకాలం జీవించినా మనం దేని కొరకు జీవిస్తున్నాం, దేని కొరకు బ్రతుకుతున్నాము అంటే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి దేవుడు ప్రతి ఒక్క మనిషి పట్ల ఒక ప్రణాళికను, తన యొక్క చిత్తాన్ని నెరవేర్చడం కోసమే ఈ భూమి మీద ఉంచాడు, ఈ భూమి మీద పుట్టించాడు. అందరి పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఆయన యొక్క చిత్తం, ఆయన యొక్క ప్రణాళిక మన పట్ల నెరవేర్చబడాలి. నెరవేర్చబడాలి అంటే మనం మన మీద ఆయన దృష్టి ఉంచి ఆలోచన చెప్పి నడిపించే దేవునికి మనం అప్పగించుకోవాల్సినటువంటి వరంగా ఉంటున్నాం. ఆయన చిత్త ప్రకారమే మనం నడవలసినటువంటి వరంగా ఉంటున్నాం. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఇదిగో రూతు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో, దేశంలో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి మోయాబు దేశమున కాపురం ఉండుటకు వెళ్ళెను. ఎక్కడ కరువు కలిగింది? దేశంలో కరువు కలిగినప్పుడు ఎక్కడి నుంచి? యూదా బెత్లెహేము నుండి ఎక్కడికి వెళ్ళారు? మోయాబు దేశానికి వెళ్ళారు. ఎవరు వెళ్ళింది? మనం రూతు గ్రంథంలో చూస్తే ఇశ్రాయేల్ దేశంలో అవి ఆత్మీయ చీకటి దినాలుగా ఉన్నాయి. రూతు గ్రంథం మనం చూస్తే న్యాయాధిపతుల యొక్క ముగింపును కూడా పోల్చి చూసినప్పుడు ఆ సమయంలో దేశం యొక్క పరిస్థితులు కొంత అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితులుగా ఉన్నాయి నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అలాగే ఈ దినాల్లో కూడా ఎక్కడ చూసినా ఆత్మీయంగా కరువు కనపడుతూ ఉంది. ఈ ఆత్మీయ కరువు ఈ రీతిగా సంభవించటం వలన ఆత్మీయ పరిపక్వత లేనటువంటి ఆ పరిస్థితిలో మనం జీవిస్తూ రావటం వలన మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు కానీ, శోధనలకు కానీ, ఎదుర్కొంటున్నటువంటి అవాంతరాలు అక్కడ ఎక్కడ చూసినా కూడా నీచమైనటువంటి పరిస్థితులే కనపడుతున్నాయి, నీచమైనటువంటి ఆలోచనలే కనపడుతున్నాయి. ఏ ఒక్క వ్యక్తిని కూడా మనం నమ్మటానికి వీల్లేనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటూ వస్తున్నాం. In the mighty name of Jesus, in the mighty power of Jesus. రబషిక్లో రీషందర హరికందర హొరి రాశికందర హోరి మామ రషందర హల్లెలూయా. రౌషల రాశిక రామైతందర ప్రాఫెసీ జీసస్ కల్వరి. మనం అట్లాంటి దినాల్లో మనం నివసిస్తూ ఉన్నాం. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనల్ని పరిపాలించటానికి ఒక రాజు ఈ భూలోకానికి వచ్చాడు. నీతి కలిగినటువంటి న్యాయాధిపతి, న్యాయం తీర్చగలిగినటువంటి ఆ రాజు, ఆ యేసు ప్రభు ఈ లోకానికి మనం పరిపాలించడానికి కోసం వచ్చినప్పుడు అయితే మనం ఆ రాజుని మరి పక్కన పెడుతున్నాం. మనం ఎరిగే ఉన్నాం, కానీ మనం ఆయనని ఆయనకు అవకాశం ఇవ్వటంలో మనం పరిపాలించడం కోసం మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటున్నాం. అవును, మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ప్రవర్తిస్తూ వస్తున్నప్పుడు మరి ఆ దేశంలో కరువు కలిగిందంట. అలాగే ఈ దినాల్లో కూడా దేవుని చిత్తాన్ని పక్కన పట్టి మరి యేసు ప్రభు మన కోసం దిగి వచ్చినప్పుడు ఆయన కొరకు మనం జీవించకుండా మన ప్రతి పరిస్థితిని కూడా ప్రతి ఒక్కదాన్ని ఆయనకు అప్పగించి ఆయనే మనం పరిపాలించాలని మనం కోరుకోకుండా కోరుకోవాల్సినటువంటి వరంగా ఉంటున్న పరిస్థితిలో ఉన్నప్పుడు మనం కోరుకోలేకపోతున్నాం. కనుకనే కరువు ప్రారంభమైంది. కరువు కోరల్లో మనం బ్రతుకుతూ వస్తున్నాం. ఎండిన బ్రతుకులు, చీకటి బ్రతుకులను మరి మార్చినటువంటి ఆ రాజు మనల్ని ఏలాలి కదా. మనలను ఆ రాజు ఏలటానికి మనం ఒప్పుకోవట్లేదు. కానీ మన పరిస్థితులు మనం ఏలటానికి ఒప్పుకుంటున్నాం, మన ధనం మనం ఏలటానికి ఒప్పుకుంటున్నాం. అలాగే మన యొక్క నా ప్రియమైనటువంటి వాళ్ళ తెలివితేటలు మనల్ని ఏలటానికి ఒప్పుకుంటున్నాం. కానీ ఇక్కడ ఈ రాజు ఏలటానికి మనం ఒప్పుకోలే. అక్కడ కూడా ఇశ్రాయేలీలకి రాజు లేనందువలన ప్రతి ఒక్కరూ తమ ఇష్టానుసారంగానే జీవిస్తూ వస్తున్నారు. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చింది. ఆ దేశంలో ఉన్నటువంటి ఆ కుటుంబం, నయోమి ఆమె కుటుంబం ఈ కష్టాల నుండి పారిపోవాలని తలంచుకున్నారు. ఎప్పుడైతే మనకు కూడా ఆత్మీయంగా కరువులోకి వస్తామో, మరి ఆత్మీయ కరువు ఉన్నప్పుడు బెత్లెహేములో కరువు వచ్చింది అని వారు మోయాబు దేశానికి పారిపోయారు. నా ప్రియమైన వాళ్ళరా, బెత్లెహేము అంటే రొట్టెల ఇల్లు కదా, అది అక్కడ సమృద్ధి ఉంది కదా. అయితే మరి వీరు ఎందుకు అక్కడ కరువు వచ్చిందని మరి లోకంలోకి వెళ్ళిపోయారు? ఆ కుటుంబం అంతా కూడా లోకంలోకి వెళ్ళిపోయారు. అలాగే మనం కూడా దేవుని ఇంట్లో నివాసం చేస్తున్నామని చెప్తున్నాం, దేవునితో జీవనం గడుపుతున్నామని చెప్తున్నాం, దేవునితో సహవాసం చేస్తున్నామని చెప్తున్నాం. కానీ ఆ రొట్టెల ఇల్లు అయినటువంటి బెత్లెహేముని ఆ నయోమి యొక్క కుటుంబం కరువు వచ్చిందని ఎలా విడిచిపెట్టి వెళ్ళిపోయారో, మనం కూడా ఆత్మీయ కరువుని అనుభవిస్తూ ఆత్మీయ లోతుల్లోకి మనం వెళ్ళలేనటువంటి వారంగా ఉంటూ, దేవుని వైపు మనం చూడలేనటువంటి వారంగా ఉంటూ, ఆ లోటుని భర్తీ చేసేటువంటి ఆ దేవునితో మనం గడపలేనటువంటి వారంగా ఉంటూ, నా ప్రియమైనటువంటి వాళ్ళన కరువు వచ్చిందని ఈ లోకంలోనే జీవిస్తూ ఉన్నాం. అవును, వారు కూడా ఆ రీతిగా ఆ యొక్క బెత్లెహేము నుంచి పారిపోయి మోయాబులోకి వెళ్ళారు ఆ కుటుంబం అంతా కూడా. అయితే మరి అక్కడ మరి ఆ కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఉన్నాయని తలంచి వాటి నుంచి తప్పించుకోవాలని లోకంలోకి వచ్చారు. మోయాబు దేశము అంటే విగ్రహారాధనకి సంబంధించినటువంటి దేశం కదా. విగ్రహారాధన అక్కడ చేస్తూ ఉంటారు కదా. కనుక మనం కూడా ఆత్మీయంగా మనం ఎదగాలి అని అనుకున్నట్లయితే ఆ రాజు మనల్ని పరిపాలించడానికి మనం ఒప్పుకుంటాం, మన కుటుంబాలను పరిపాలించడానికి ఒప్పుకుంటాం, మన దేశాన్ని పరిపాలించడానికి ఒప్పుకుంటాం, మనల్ని పరిపాలించడానికి కూడా మనం ఒప్పుకుంటాం. ఒప్పుకున్నటువంటి వారంగా ఉంటే అక్కడ ఆత్మీయంగా కరువు కనపడదు. మరి ఒప్పుకోలేదు కనుకనే మనల్ని ఏదో ఏదో వెళ్తా ఉంది కనుకనే మనకు ఆత్మీయ కరువు కనపడింది అక్కడ. కనుకనే మనం కూడా ఈ లోకమైతేనే బాగుంది, ఈ లోకంలోనే మనం చక్కగా ఉండొచ్చు అని మనం ఆలోచన చేస్తూ ఈ లోకంతో మమేకం అయిపోయి గడిపేటువంటి వరంగా ఉంటున్నాం. నా ప్రియమైన వాళ్ళరా, ఆ నయోమి యొక్క కుటుంబం ఏ రీతిగా ఆ బెత్లెహేము నుంచి కరువు వచ్చిందని మోయాబుకు వెళ్ళారో ఆ రీతిగానే మనం కూడా దేవుని ఇంట్లో కరువు వచ్చిందని చెప్పి, దేవుని ఇంట్లో కరువు కనపడుతుందని చెప్పి ఆ వాక్యపు కరువు మనలోనే ఉంది, ప్రార్థన లేమి మనలోనే ఉంది, దేవుని వైపు చూడలేనటువంటి పరిస్థితి అది మనలోనే ఉంది. కనుక అక్కడ నుంచి మనం ఏం చేస్తున్నాము అంటే లోకం బాగుందని చెప్పి ఆ యొక్క దేవుని యొక్క పరిపాలనని, ఆ రాజు యొక్క పరిపాలన ఒప్పుకోకుండా మనం ఈ లోకంలోకి వచ్చేస్తున్నాం. కనుకనే ఇంకా చీకట్లోకి వెళ్ళిపోతున్నాం. ఆ చీకట్లో నుంచి వెలుగులోకి పిలిచినటువంటి ఆ దేవుని యొక్క కృపను మనం మర్చిపోతున్నాం. మర్చిపోయి విడిచిపెట్టి ఇంకా చీకట్లోనే బ్రతికేటువంటి వరంగా ఉంటున్నాం. అలాగే చూస్తే మరి మన బిడ్డల యొక్క భవిష్యత్తు కూడా అంధకారమయంగా ఉంటూ ఉంది. ఈ రోజుల్లో యవనస్తులను చూస్తూ ఉన్నప్పుడు యవనస్తులైనటువంటి వారు ఏ రీతిగా జీవిస్తూ ఉన్నారు? వారు ఆడపిల్లలే మగపిల్లలే అయినప్పటికీ కూడా ఈ లోకాన్ని ఆశ్రయిస్తున్నారు. కానీ దేవుని ఇంట్లోకి వెళ్ళి ఆత్మీయంగా బలపడాలని, ఆత్మీయంగా స్థిరపడాలని వారికి ఆలోచన లేకపోతూ ఉంది. మనం ఎక్కడ చూసినా యవనస్తులైనటువంటి పిల్లల కొరకు మనం చూసినప్పుడు అనేకమైనటువంటి వార్తలు వింటున్నాం. వార్తలు వింటూ ఎంతో బాధించబడుతున్నాం. ఒకరినొకరు ప్రేమించుకోవటం, ఆ స్వేచ్ఛను కోరి బయటకు వెళ్ళటం, ఆ స్వేచ్ఛ లేకపోతే తల్లిదండ్రులు ఇవ్వకపోతే తల్లిదండ్రుల మీద మరి వ్యతిరేకతలు చూపించటం, ఇలాంటి తల్లిదండ్రులకు ఏకీభవించట్ల ఈ దినాల్లో. వారి ఇష్టం వచ్చినట్లుగా మరి వస్త్రధారణ, వారి ఇష్టం వచ్చినట్లుగా వారు ఏం చేస్తున్నారు, అబ్బాయిలు అమ్మాయిలు మమేకం అయిపోతూ ఉన్నారు వారి ఇష్టమైనటువంటి వారిని వివాహం చేసుకోవటానికి. అలాగే మీకేం తెలుసు అంటున్నారు తల్లిదండ్రుల్ని, మాకు మాత్రమే తెలుసు అంటున్నారు. ఈ లోకం ఎలా ఉంది అంటే ఈ లోకపు మాయలు చాలా మరి మనల్ని దిగజార్చేటువంటివిగా ఉన్నాయి, మనలను అధో పాతాళానికి తీసుకెళ్లేటువంటివిగా ఉన్నాయి. కనుకనే మనం ఆత్మీయంగా కరువు అనుభవిస్తూ ఈ లోకంలో బ్రతకాలని చూస్తున్నాం. యవనస్తులైనటువంటి వారు కూడా ఆత్మీయంగా కరువు అనుభవిస్తూ ఈ లోకంలోనే బ్రతకాలని చూస్తున్నారు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే మోయాబు దేశానికి వెళ్ళారు. అయితే మరి అక్కడ వారి సమస్యలన్నీ కూడా తీరిపోయాయి. ఎవరు? నయోమి కుటుంబం మోయాబు దేశానికి వెళ్ళినప్పుడు వారి యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోయాయి. కానీ దేవుని చిత్తాన్ని వేడుకొనవాలనేటువంటి తలంపు వారికి లేదు. అలాగే మనం కూడా ఏదైనా ఒక పని చేసేటప్పుడు కానీ, ఏదైనా ఒక విషయాన్ని ఆలోచించినప్పుడు, in the mighty name of Jesus, in the mighty power of Jesus, రబాషి glory శందర రికందర హురియర శికందర హురిమర చందర హల్లెలూయా. దేవుని యొక్క చిత్తాన్ని మనం తెలుసుకోవటంలా, దేవుని యొక్క చిత్తాన్ని మనం వేడుకోవటంలా, దేవుని యొక్క చిత్తాన్ని అనుసరించి ఈ లోకంలో మన సమస్యలన్నీ తీరిపోతాయి. కానీ ఈ లోకంలో మనం చేసే ప్రయాణం చేస్తున్నాం కనుక దేవుని యొక్క చిత్తం ఏంటి అనేటువంటిది మనం ఆలోచించవలసినటువంటి వరంగా, మరి అలాగా మన దృష్టికి సరైనటువంటిది ఏది కనపడుతుందో దానిలోనే మనం ప్రయాణం చేసేటువంటి వరంగా ఉంటున్నాం. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఇప్పుడు చూస్తే డబ్బు, లోక సంబంధమైనటువంటి అభివృద్ధి, ఆస్తులు, ధనం, హోదా, అంతస్తులు, ఇవి మాత్రమే, ఈ అభివృద్ధికి మాత్రమే అనేకమైనటువంటి మనం ఏం చేస్తున్నాం? మన పిల్లలు కూడా దేవుని యొక్క సహవాసాన్ని నిర్లక్ష్య పెడుతున్నాం. ఈ లోకంలో బాగా ఎదగాలనుకుంటున్నాం, ఈ లోకంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటున్నాం, ఈ లోకంలో పేరు ఘనతలు కూడా బాగా సంపాదించాలనుకుంటున్నాం. కనుకనే మనము మన పిల్లలు కూడా దేవుని యొక్క సహవాసాన్ని నిర్లక్ష్య పెట్టేటువంటి వారంగా ఉంటున్నాం. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అక్కడికి వెళ్ళినటువంటి నయోమి యొక్క కుటుంబం కొంతకాలం బాగానే ఉంది. కానీ వారికి బెత్లెహేములో కంటే ఎక్కువ ఆహారం అక్కడ మరి లభించింది. కానీ మరణం శీఘ్రంగా వచ్చింది. ఈ లోకంలో బెత్లెహేము కంటే, అంటే దేవుని ఇంటిలో కంటే ఈ లోకంలో వారికి ఈ మోయాబులోకి వచ్చిన తర్వాత వారికి ఆహారం ఎక్కువగానే లభించింది. కానీ మరణం శీఘ్రంగా లభించింది. అవును కదా నా ప్రియమైనటువంటి వాళ్ళరా? మరి మనం పాపము నుంచి విడిపించబడినటువంటి మనం, దేవుని సన్నిధిలోకి వచ్చినటువంటి మనం, దేవుని ఇంటిలోకి వచ్చినటువంటి మనం, ఇక్కడేదో కరువుగా ఉంది, మనకు సమృద్ధి లేదు అని మనం అభివృద్ధిని కోల్పోయాము. దేవుణ్ణి అనుసరించి మనం ఏమి సంపాదించుకుంటున్నాము?
మనకేం కలుగుతుంది, ఏం ఆశీర్వాదం వచ్చింది, ఏం ఘనత వచ్చింది, ఏమి అభివృద్ధి వచ్చింది అని ఆ దేవుని ఇంటిని విడిచిపెట్టి లోకంలోకి వచ్చిన తర్వాత ఆ నయోమి కుటుంబానికి ఏమి సంభవించిందంటే మరణం సంభవించింది. ఆహారం బాగానే దొరికింది, అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. కానీ నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అక్కడ ఆ కుటుంబంలోకి మరణం సంభవించింది. అదేంటి అంటే ఇద్దరు కుమారులు కూడా ఆ మోయాబు స్త్రీలను వివాహం ఆడారు. నయోమి యొక్క కుటుంబంలోని పతనాలన్నిటికీ కారణం దేవుని ప్రజల యొక్క సహవాసాన్ని తృణీకరించి వారి నుండి దూరంగా వెళ్ళిపోవటమే. చూడండి, మనం కూడా దేవుని యొక్క సహవాసాన్ని తృణీకరిస్తాం. ఎందుకంటే అది ఇరుకైనటువంటి మార్గం, ఈ లోకం విశాలమైనటువంటి మార్గం. ఆ ఇరుకు మార్గంలో ప్రయాణం చేయటం చాలా కష్టం కదా. ఆ ఇరుకు మార్గంలో ప్రయాణం చేయాలంటే మనం ఎంతో ఆత్మీయ క్రమశిక్షణ కలిగి మనం జీవించవలసినటువంటి వరంగా ఉంటున్నాం. కనుక మనమైనా, మన బిడ్డలైనా, మన యవనస్తులైనా ఎవరైనప్పటికీ కూడా ఆ ఇరుకు మార్గంలో ప్రయాణం చేయలేరు. ఈ విశాల మార్గాన్ని కోరుకుంటారు. ఆ విశాల మార్గంలో మనకేమవుతుంది? అన్ని సౌకర్యాలు, అన్ని సుఖాలు బాగానే లభిస్తాయి. కానీ నా ప్రియమైన వాళ్ళరా, మరణం శీఘ్రంగా వచ్చింది. అక్కడ మరణం శీఘ్రంగా వచ్చింది. ఎందుకని చూడండి, మనం మొదట నయోమి యొక్క భర్త ఎలీమెలెకు మరణించాడు. కనుక నయోమి ఏమైంది? విధవరాలయ్యింది. ఆమె తన కుమారుల్ని తన అదుపులో పెట్టుకోలేకపోయింది. ఆ ఇద్దరు యవనస్తులు కూడా సరైన మార్గంలో నడిపించడానికి ఏ ఒక్కరూ లేకపోవటం వలన వారు మోయాబీ స్త్రీలను వివాహం చేసుకున్నారు. ఈనాడు యవనస్తులైనటువంటి బిడ్డలు ఈ లోకంలో బరితెగించి ప్రవర్తిస్తూ ఉన్నారు, బరితెగించి ప్రవర్తిస్తూ ఉన్నారు. వివాహం కాకముందే వారి యొక్క ప్రవర్తనలు, వారి యొక్క నటనలు, వారి యొక్క నడకలు చూసినట్లయితే మనం ఎంతగానో దుఃఖపడవలసినటువంటి అవసరం ఉంది. మనం ఎంతగానో విచారించవలసినటువంటి అవసరంగా కనపడుతోంది. ఆ యవనస్తులు కూడా ఆ మోయాబు స్త్రీలనే వివాహం చేసుకున్నారు. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళ, మనం దేవునితో, దేవుని ప్రజలతో, దేవుని సహవాసంతో మనం ఉన్నట్లయితే మనకి ఎన్ని బాధలు వచ్చినప్పటికీ కూడా దేవుడు వాటి నుంచి మనల్ని తప్పిస్తాడు. ఎప్పుడైతే మనం దేవుని ప్రజలతో, దేవునితో సహవాసం లేకుండా మనం గడుపుతూ ఈ లోకాన్నే ఉన్నాం అనుకోండి, ఈ లోకంలోనే ఉన్నాం అనుకోండి, ఎక్కువగా మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనం చాలా శోధనలకు గురి అయిపోతూ ఉంటాం. ఎందుకని మరి నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం, వీటి నుంచి మనం విడిపించబడాలి కదా. విడిపించబడం. ఇంకా ఈ లోకాన్ని పరిపాలిస్తుంది అపవాది, దుష్టుడైనటువంటి సాతాను ఈ లోకాన్ని పరిపాలిస్తున్నాడు కనుక ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా తిను, తాగు, సుఖించు, అనుభవించు అని చెప్పి వాడు మన కళ్ళకు అన్నీ కూడా ఆ రీతిగా చూపిస్తూ వస్తున్నాడు నా ప్రియమైన వాళ్ళరా. కనుక మనం ఏ రీతిగా బ్రతకాలి? దేవుని ఇంట్లో కరువు వచ్చిందని ఆ దేవుని ఇంటిని వదిలిపెట్టినటువంటి నయోమి కుటుంబం బెత్లెహేము నుంచి మోయాబు దేశానికి వచ్చినట్లుగా మనం కూడా ఆ యొక్క దేవుని సన్నిధిని విడిచిపెట్టేసి ఈ లోకం వైపు ఎక్కువగా పరుగులు తీయకూడదు. దేవుని ప్రజలతో సహవాసం ఉండాలి, దేవుని సేవకులతో సహవాసం ఉండాలి, దేవుని సన్నిధితో సహవాసం చేయాలి. దేవుని సన్నిధిని ఎక్కువగా ఆశ్రయించేటువంటి వారంగా ఉండాలి నా ప్రియమైనటువంటి వాళ్ళగా. అలాగే మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు సహవాసం ద్వారా సహవాసం కలిసి మనం అనేకులతో కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మన సమస్యలన్నిటి నుంచి కూడా మనం విడిపించబడతాం. శత్రువు యొక్క అపవాది యొక్క తంత్రాలని ఎదిరించడానికి కూడా మనం శక్తివంతులం అవుతాం నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక దేవుని ప్రజలతో సహవాసం చేయటం ఎప్పుడూ కూడా నిర్లక్ష్య పెట్టకూడదు. In the mighty name of Jesus, in the mighty power of Jesus. రవ షిక్లో రిషందర రికందర హొరియర షికందర హొరిమమర షందర హల్లెలూయా. దేవుని ప్రజలతో మనం సహవాసం చేయలేనటువంటి వరంగా ఉన్నట్లయితే దేవుని వాక్యానికి మరి దేవుని నియమాలకి దైవ సన్నిధికి అవిధేయతను చూపించినప్పుడు మనం వివిధ రకాలైనటువంటి మనకి నష్టాలు కలుగుతాయి. మన కుటుంబంలో శోధన కలుగుతుంది, మన బిడ్డల ద్వారా శోధన కలుగుతుంది, మన బిడ్డల ద్వారా ఇబ్బందులు కలుగుతాయి, మన బిడ్డల ద్వారా దుఃఖం కలుగుతుంది. కనుక నా ప్రియమైనటువంటి వారు, మనమైన మన బిడ్డలు అయినప్పటికీ కూడా ఏం చెయ్యాలి అంటే దేవుని వైపు చూడాలి, దేవుని ప్రజలతో సహవాసం చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, ఎడతెగక దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి, ఎడతెగక దేవుని యొక్క నామాన్ని మహిమపరిచేటువంటి వరంగా ఉండాలి నా ప్రియమైనటువంటి వర్లరా. ఆ తర్వాత చూసినట్లయితే అన్య దేశంలో ఉన్నదానికంటే బెత్లెహేంలో తాను ఎంతో మేలుకరంగా ఉండగలము అనేటువంటి తలంపు ఎప్పుడైతే నయోమికి వచ్చిందో తన స్థలం బెత్లెహేమే అని ఆమె గ్రహించుకుని, తాను తప్పు చేశానని గ్రహించుకుని ఆమె జీవితంలో పతనాలు ఎలా అంటే మరి ప్రారంభమైనయో, ఆమె జీవితంలో పతనాలు ఎలా జరిగినాయో ఆమె గ్రహించుకున్నటువంటిది మరలా తిరిగి ఆ దేశానికి బెత్లెహేంకి పశ్చాత్తాపడి తన యొక్క సంగతులను సరిచేసుకోవటానికి ఇష్టపడింది. అలాగే దేవుడు మన పక్షంగా పనిచేసి మన పతనాలను విజయంగా మారుస్తాడు. ఎప్పుడైతే ఈ లోకంలో ఉన్నటువంటి వాడిని ఆశ్రయించుట కంటే దేవుని రాజ్యం కొరకు, దేవుని కొరకు మనం బ్రతకటానికి ఇష్టపడతామో, అది కరువైనా, అది ఖడ్గమైనా, వస్త్రహీనతైనా, అది లేమైనా, ఉపద్రవమైనా, ఏదైనప్పటికీ కూడా ఆయన ప్రేమ నుంచి మనల్ని తప్పించలేవు కనుక, ఆయన ప్రేమ నుంచి ఏది కూడా ఎడబాప నేరదు కనుక మనం నా ప్రియమైనటువంటి వాళ్ళరా అట్టి ప్రేమను పొందుకుని వాటన్నిటి విషయమై మనం ఆలోచన చేయక, వస్త్రహీనతైనా లేకపోతే కరువైనా, అది ఖడ్గమైనా, ఏదైనప్పటికీ కూడా మనం వాటి వైపు చూడకుండా దేవునితో, దేవుని ప్రజలతో మనం ఎప్పుడైతే సహవాసం చేయటానికి, మన దేవునిలో స్థిరంగా నిలబడటానికి ఇష్టపడతామో అప్పుడు దేవుడు మన పక్షాన ఉండి ఆ కరువునైనా, ఆ వస్త్రహీనతనైనా, మన ఉపద్రవాల నుంచి అయినా ఆయన రక్షిస్తాడు, ఆయన కాపాడుతాడు. ఇప్పుడు మనం చుట్టూ ఎన్నో ఉపద్రవాలు, మన చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ కూడా మనం చాలా బాగున్నాం అనుకుంటున్నాం. కానీ రేపు దేవుని రాకడ వచ్చినప్పుడు మనం ఎవరు దేవుని రాకడ కొరకు సిద్ధపడి ఉన్నాము. మన మనస్సును మార్చుకుని మన మనస్సు మారి రూపాంతరం అవుతున్నట్లుగా దేవుని సన్నిధిలో మనం ఏ రీతిగా ఉంటున్నాము అనేది మనల్ని మనం గ్రహించుకుంటే, నా ప్రియమైన వాళ్ళరా, ఆలోచన చేసుకుంటే ఏ ఒక్కరం కూడా మనం పనికిరాము, ఎందుకు కూడా మనం పనికిరాము. కానీ దేవుడు ఏమంటున్నాడు? మీరు సిద్ధపడండి, మరి నా విలువైనటువంటి రక్తాన్ని మీ కొరకు చిందించి మిమ్మల్ని ఈ పాపం నుంచి, ఈ లోకం నుంచి విడిపించినప్పుడు మీరు నా సన్నిధిలో నా మార్గంలో నడవటానికి ఇష్టపడక ఇక్కడైతే కరువు వచ్చిందని లోకంలోకి వెళ్ళిపోతున్నారు, లోకంలోకి వెళ్ళిపోయి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు అని దేవుడు దుఃఖపడుతున్నాడు. కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి ఇక్కడ చూసినట్లయితే అప్పుడు మనం ఆ సన్నిధుల్ని ఆశ్రయించినట్లయితే దేవుడు మన పక్షాన ఉండి మన నష్టాలన్నింటినీ కూడా లాభాలుగా మారుస్తాడు, మన దుఃఖాన్ని అంతటినీ కూడా సంతోషంగా మారుస్తాడు, మన పతనాలన్నింటినీ కూడా విజయంగా మార్చేటువంటి దేవుడిగా ఉంటాడు. అలాగే మరి అప్పుడు ఆమె ఏం చేసింది? మరి నయోమికి తెలియకుండానే దేవుని దగ్గరకు వచ్చేసింది నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అలాగే ఆయన యొక్క కృపా మహదైశ్వర్యాలు మన ఆయన యొక్క కృపా మహాదైశ్వర్యం ద్వారా మన ప్రతి అవసరతను ఆయన తీరుస్తాడు. ఆయనలో ఉన్నప్పుడు మనమేమనుకుంటాం, దేవుళ్ళో ఉన్నప్పుడు ఇదంతా సంకుచితమైన మార్గంగా ఉంది, ఇది ఇరుకు మార్గంగా ఉంది, ఇక్కడ కరువు ఉంది అని మనం ఆలోచన చేస్తున్నాం. అది కాదు నా ప్రియమైన వాళ్ళరా. మరి దేవుని యొక్క వాగ్దానం బట్టి ఆమె ఏం చేసిందంటే మళ్ళా దేశానికి తిరిగి వచ్చింది. దేశానికి తిరిగి రావాలని తీర్మానించుకున్నటువంటి క్షణంలోనే మనం కూడా దేవుని సన్నిధిని పోగొట్టుకున్నటువంటి దాన్ని, ఆ దేవుని సన్నిధిని మనం వెతకటానికి ప్రారంభించిన క్షణంలోనే దేవుడు ఏం చేస్తాడంటే పని చేయటం ప్రారంభిస్తాడు. మన జీవితంలో పతనాలు ఏదైనప్పటికీ మనం దేవుని వైపు తిరగటానికి తీర్మానించుకున్నప్పుడు నా ప్రియమైన వాళ్ళరా, దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. మరియు ఆయన ద్వారా మన కృపా మహదైశ్వర్యాలు మనకు లభిస్తాయి. అట్టి పరిస్థితిలో మనం జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అవును, ఈ బెత్లెహేమును వదిలి ఎప్పుడైతే ఆ కరువు వచ్చిందని చెప్పి మోయాబుకు వెళ్ళిందో అక్కడ బాగానే బ్రతికింది. మనం కూడా ఈ లోకంలో సుఖంగానే బ్రతుకుతున్నాం, సుఖంగానే బ్రతుకుతున్నాం అని అనుకుంటున్నాం. కానీ ఇక్కడ ఏమి ఎప్పుడు సంభవిస్తుందో తెలియట్లా, ఏ క్షణం ఎలా ఉందో తెలియట్లా, ఇవాళ ఉన్నటువంటి వ్యక్తి రేపు ఉండట్లా కదా నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక మనం పోగొట్టుకున్నటువంటి వాటిని అన్నింటినీ కూడా పొందుకోవాలి అనుకుంటే ఈ లోకం శాశ్వతం కాదు. ఈ లోకంలో ఉన్నది ఏది కూడా మనం వెంట రాదు. ఇది అశాశ్వతమైనటువంటిది. శాశ్వతమైనటువంటిది మన కొరకు సిద్ధపరచబడి ఉంది. ఆ శాశ్వతమైనటువంటి రాజ్యంలోకి మనం ప్రవేశించాలనే తండ్రి ఈ లోకాన్ని ప్రేమించి తన అద్వితీయ కుమారుణ్ణి మన కొరకు పంపించాడు. In the mighty name of Jesus, in the mighty power of Jesus. రబ షిక్లోరి శందర రికందర హొరియర శికందర హొరిమమర శందర హల్లెలూయా. రౌషల రాశికరమైతందర బ్రౌసి జీసస్ కల్వరి. అట్టి దేవుని సన్నిధిని పొందుకోవాలని, అట్టి దేవుని యొక్క కృపా మహాదైశ్వర్యాన్ని మనం అనుభవించాలని దేవుడు కోరుకుంటూ ఉంటుంటే అక్కడే మనకు కరువు వచ్చిందని ఆ ఇరుకు మార్గంలో ప్రవేశించలేక, ఆ ఇరుకు మార్గంలో నడవలేక ఈ విశాల మార్గాన్ని ఎన్నుకుని ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా అనుభవించిన తర్వాత ఇక్కడ సంభవించింది ఏంటో, నయోమి కుటుంబానికి ఏమి సంభవించింది? మరణం సంభవించింది. అలాగే ఈ లోకంలో పాపం ఉంది కనుక మరి మనల్ని పాపం నుంచి విడిపించినటువంటి ఆ దేవుని యొక్క మార్గాన్ని నుంచి తప్పి మనం ఈ లోకంలోకి ప్రవేశిస్తున్నామా? నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనమైనా మన బిడ్డలైనా మన కుటుంబాలైనా దేవుని యొక్క సహవాసాన్ని పోగొట్టుకోకూడదు, దేవుని యొక్క సన్నిధిని పోగొట్టుకోకూడదు. నిరంతరము దేవుని యొక్క సన్నిధి మనల్లో ఉండాలి, మనతో ఉండాలి. దేవుడు మన వెంట రావాలి.
దేవుడి వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలవర్ధించేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్య ఆశ్రయదుర్గమైన మా ప్రభువానికి స్తోత్రాలు. నా తండ్రి, ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడో ప్రభా. నా వద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం త్రోసివేయనని సెలవిచ్చిన దేవుడో. In the mighty name of Jesus, in the mighty power of Jesus, glory, hallelujah. రికందర వరందర వరందర షందర శరమమర షందర హల్లెలూయా. రౌషల రాశికరమైటుందర ప్రౌసి జీసస్ సి కల్వరి లిబరరిషల్ ఉదిరిష మదరిష హల్లెలూయా. మీ పరలోకపు అగ్ని అభిషేకంతో ప్రతి ఒక్కరిని నింపండి ప్రభా. మీకే స్తోత్రాలు. Touch them in the mighty power of Jesus. Touch them in the mighty name of Jesus. I bind every darkness in the mighty blood of Jesus. I rebuke every sickness in the mighty power of Jesus. I bind every weakness in the mighty power of Jesus, power of Jesus, power of Jesus. ప్రతి వ్యాధిని కూడా బలహీనపరచండి, ప్రతి వ్యాధిని కూడా బలహీనపరచండి ప్రభా. మీకే స్తోత్రాలు. దుష్ట దుర్మార్గత నుంచి విడిపించండి ప్రభా. ఈ లోకాన్ని కాక ప్రభా, నీ సన్నిధిని వెతికేటువంటి వరంగా, నీ సన్నిధిలో నిలబడేటువంటి వరంగా, ఆత్మీయ కరువుని అనుభవించకుండా ప్రభా, ఆత్మీయ లోతుల్లోకి నడిపించబడగలిగినటువంటి నీ సన్నిధిలోకి మేము నా తండ్రి నాయన నీ సన్నిధిని వెతుక్కుంటూ నీ సన్నిధిలో నడవగలిగినటువంటి కృప మాకు దయచేయండి. మా యొక్క ప్రతి బాధ నుంచి విడిపించండి, ప్రతి లేమి నుంచి విడిపించండి. బిడలేని వారికి బిడలను, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలను, ఆత్మీయ పరిపక్వతను దయచేయండి. వ్యాపారస్తులను జ్ఞాపకం చేసుకోండి. మరి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. కుటుంబాల్లో ఉన్న
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.